భూముల కోసం బెదిరిస్తున్నారు అనేటువంటి అంశం మీద మనం రైతుల గురించి, ఈ ప్రభుత్వము ప్రతి నియోజకవర్గంలో క్లస్టర్లు పెట్టి ఫార్మా కంపెనీ డెవలప్మెంట్ చేయడం కరెక్టే అనేటువంటి అంశం కూడా మనం భావిస్తున్నాం. అయినప్పటికీ కేసీఆర్ యొక్క మదిలో 80,000 పుస్తకాలు చదివినటువంటి కేసీఆర్ గారు చెప్పింది కూడా మనం కొంచెం ఆలోచిస్తాం. ఇప్పుడు ఇందాక చేసిన వీడియోలో కంటిన్యూషన్ భాగంగా ఏదైతే దేశ ప్రపంచ వ్యాప్తంగా ఫార్మా కంపెనీలు అధ్యయనం చేసిన అప్పటి ఎమ్మెల్యేలు, అప్పటి మున్సిపల్ సంబంధించిన కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి స్పెషల్ విమానాల్లో, స్పెషల్ ఫ్లైట్లలో పోయి అధ్యయనం చేసినటువంటి ఇప్పటి మాజీ ఎమ్మెల్యేలు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు, వాళ్ళకు సంబంధించిన బంధువులు, అదేవిధంగా తీగల కృష్ణారెడ్డి, వాళ్ళకు సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా చూసి వచ్చారు. ఆయన మదిలో వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఈ Congress, communist and CPI, CPM యాక్టివిస్టులు ఎవరైతే పొల్యూషన్ యాక్టివిస్టులు, ప్రపంచ పర్యావరణవేత్తలు, అదేవిధంగా ఎన్జిఓ మిత్రులు, వీళ్ళందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి, ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి, రాజకీయ పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి, ఎలాంటిది భూమిలో ఎలాంటి నీటి చుక్క ఎఫ్లెంట్ పోకుండా, మురికి నీరు పోకుండా దాని గురించి అధ్యయనం చేపించి ఆయన మదిలో వచ్చినటువంటిది 2015-16 నుంచి మదిలో వచ్చినటువంటి ఒక ఫార్మా సిటీని కట్టాలి, అక్కడ ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలి, అదేవిధంగా జీరో లిక్విడ్ అనేటువంటిది అధ్యయనం ప్రపంచవ్యాప్తంగా చేస్తూ దేశంలో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలను పరిశీలించి వాళ్ళు మదిలో హైదరాబాద్ బ్యాండు సంబంధించినటువంటి అంశాలతోటి హైదరాబాదులో రంగారెడ్డి జిల్లాలో ముచ్చర్ల అనేటువంటి గ్రామంలో ఒక 20,000 ఎకరాలను తీసుకొని అతి తక్కువ డబ్బులతోటి, చట్టాలు ఎన్నున్నా మాకు అవసరం లేదు, 2013 చట్టాలు ఇంప్లిమెంట్ చేయం, అక్కడ అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, అన్నీ కూడా తక్కువ రేటుతో తీసుకొని 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలతోటి మొత్తం 20,000 ఫార్మాసిటీ కోసం సేకరించడం జరిగింది 2017లో. ఆయన మదిలో ఉన్నటువంటిది మంచా చెడ అనేది ఒకటి గమనిస్తే, ఆయన చెప్పినటువంటి ఆదర్శవంతమైన భావాలు కేటీఆర్ అండ్ కేసీఆర్ ఏదైతే సిటీలో ఇండస్ట్రీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఫార్మా అన్నీ అక్కడ పంపిస్తాం. అదేవిధంగా ఏదైతే 111 జీవోలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలన్నీ కూడా అక్కడ వికారాబాద్ దగ్గర ఉన్నటువంటి పార్కు పంపిస్తాం. ఇది ప్రజలకు ఆరోగ్యంతో ఇబ్బంది ఉంది కాబట్టి ఇదంతా మేము చేస్తామని చెప్పి ఆయన చెప్పడం, కొంతమంది ప్రజలు కూడా నమ్మడం, ఆ ఫ్యాక్టరీని ఓపెన్ చేయడానికి 2017లో అంకురార్పణ జరిగింది. భూమిని సేకరించారు. అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ఆ ప్రజాభిప్రాయ సేకరణలో కాంగ్రెస్ వారిని ఎవరిని కూడా రానికపోవడం, పొల్యూషన్ యాక్టివిస్టులను అలో చేయడం, అందులో చాలామందిని అక్కడ ఈ అధికారులు కేటీఆర్ స్పెషల్గా ఒక జాయింట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్కు బాధ్యతలు అప్పచెప్పడం, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మిస్టర్ ఎల్బీ నగర్లో ఉంటాడు, దేశాన్ని ఉద్ధరించే ఒక నాయకుడు, ఇంకా ఆయనకు తొత్తుగా పనిచేసే ఇంకొక నాయకుడు మా కొత్తపేటలో ఉంటాడు. వీళ్ళందరూ కలిసి కాండక్ట్ చేశారు 2017లో. దాంతోపాటు నేను కూడా అటెండ్ కావడం జరిగింది. ఆ అటెండ్ అయినప్పుడు వర్షం బాగా పడ్డది. ఏదైతే పత్తి తీసుకున్నటువంటి రైతులకు 300 రూపాయలు ఇచ్చి అక్కడ కూర్చోబెట్టారు. తరువాత ఎవరైతే కాంగ్రెస్ వారు ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. కేటీఆర్ గారు స్పెషల్గా దీని మీద ఫోకస్ పెట్టి బ్యాక్గ్రౌండ్ ఉండి ఈ పని అంతా అది సక్సెస్ చేసుకొని రమ్మని చెప్పి ఒక రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి అప్పచెప్పడం, ఆయన ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ చూడవలసినటువంటి దాన్ని జాయింట్, ఆయన కంటే పెద్ద ఆఫీసర్ జాయింట్ ఎన్విరాన్మెంట్ కూడా ఆయన కూడా హాజరై ప్రజలను సంయమనం చేస్తూ బారికార్డు పెట్టి పోలీసులతోటి ఆ అభిప్రాయ సేకరణలో చేసింది. అంతకు ముందు రోజు పవర్ ప్రజెంటేషను కేటీఆర్ గారు అత్యద్భుతమైందని, 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని, ఈ యొక్క ఎలాంటిది కూడా చుక్క నీరు పడకుండా చేసేటువంటి ప్రభుత్వం అని చెప్పి ఆయన పవర్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద కాంగ్రెస్ వారు ఎవరు కూడా స్పందించలేదు. మాలాంటి వాళ్ళు మేము స్పందించినా మా మాటకు వాల్యూ లేదు. అదేవిధంగా ప్రెస్ మీట్లో చెప్పినా వినరు. ఆ విధంగా జరిగింది. ఆ విధంగా జరిగినప్పుడు నేను గమనించినటువంటిది పవర్ ప్రజెంటేషన్లో ఒకే ఒక్కటి, ఇక్కడ తెలంగాణ మౌలిక సదుపాయాల సంస్థ వాళ్ళు మీటింగును కాండక్ట్ చేశారు. ఫార్మా కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి ఏం జరిగింది అనేది తర్వాత చెప్తా లాస్ట్లో, ఇప్పుడు చెప్తే బాగుండదు. ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ప్రభుత్వాన్ని మేము కాండక్ట్ చేస్తే ఒక్కొక్క కంపెనీని కాండక్ట్ చేసుకుంటా పోతే మాకు చాలా ఇబ్బందులు వస్తాయి, ప్రజలతో ఇబ్బంది వస్తుంది. కాబట్టి కేటీఆర్ గారిని ఆ విధంగా రిక్వెస్ట్ చేయడం, కేటీఆర్ గారు ప్రభుత్వ ధనంతో ఇవన్నీ కూడా కాండక్ట్ చేశారు. ముఖ్యంగా అందులో మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పే విషయాలన్నీ చెప్పారు. అదేవిధంగా విశ్వవిద్యాలయం అక్కడ రాబోతుంది, ఫార్మాకు సంబంధించింది, పరిశోధన సంస్థలు వస్తాయి, అక్కడ ఫార్మా వస్తుంది, అక్కడ దాదాపుగా 20 విలేజ్లను ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే దానికి సంబంధించినటువంటి విషయం అది ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని తెలిసి బందోబస్తు పెట్టి ఆ విధంగా మమ అనిపించుకున్నటువంటి మహానుభావుడు అంటే కేసీఆర్. ఆ తర్వాత అందులో నేను అధ్యయనం చేయగా తేలినటువంటి అంశాలు చెరువులు, కుంటలు, ఫారెస్టు చాలా రకాలుగా ఉన్నాయి. అవన్నీ దాంట్లో 30 కోట్ల రూపాయలను చెట్లు నాటేదానికి కేంద్రము శాంక్షన్ చేసింది. అదేవిధంగా అక్కడ ఇవన్నీ గమనించినటువంటి నేను, నా పేరు వై చెన్నకేశవ రెడ్డి, సామాజిక కార్యకర్తను. నేను గమనించినటువంటి అంశం ఏంటంటే, ఏ ప్రభుత్వమైనా సరే ప్రతిపక్ష పాత్ర వహించవలసిన ఎన్జిఓ మిత్రులు తొత్తులై ఆ రోజు ప్రవర్తించారు. అప్పుడు వచ్చినటువంటి నా మదిలో వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఈ యొక్క సభలో.